Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి పెట్టడం అంటే చాలా కష్టము, చాలా ప్రాసెస్ అనుకునేవారు ఒక్కసారి ఈ వీడియో చూడండి. కేవలం రెండు మూడు నిమిషాల్లోనే, అది కూడా సంవత్సరానికి సరిపడా ఉసిరికాయ ముక్కల పచ్చడిని ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా పావు కేజీ ఉసిరికాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా పూర్తిగా ఆరబెట్టుకొని కాటన్ క్లాత్తో తుడుచుకున్న తర్వాత దీంట్లో ఉన్న గింజను తీసేసుకుంటూ వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ ముక్కలు కట్ చేయడం కూడా చాలా ఈజీ అండి. దానిపైన గీతలు ఉంటాయి కదా, ఆ గీతల పైన ఘాట్లు పెట్టేస్తే ఇలా చక్కగా ఉల్చినట్టు వచ్చేస్తాయి. మధ్యలో ఉన్న గింజను తీసి ముక్కలు ఇలా రెడీగా పెట్టుకోండి. తర్వాత బాండిలో నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు వీటిని దోరగా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు మరీ మెత్తగా ఫ్రై చేయొద్దు, అలానే మరీ ఇలా వేసి అలా తీయకూడదు. ఈ ముక్క అనేది కొంచెం మెత్తగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే బాండిలోని నూనెను కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం నూనెను తీసేసేయండి. ఒక వంద గ్రాముల వరకు నూనె ఉండేటట్టు చూసుకోండి. వేడి నూనెలోనే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని వేసి ఓసారి కలిపేయండి. మనము వేడివేడి నూనెలోనే దినుసులు వేసాం కాబట్టి చాలా త్వరగా వేగుతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిటపటమని సౌండ్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఒక అర టీ స్పూన్ పసుపు వేయండి. మరీ వేడి నూనెలో వేస్తే పసుపు మాడిపోతుంది, ఆ ఫ్లేవరు రాదు. కాబట్టి కొంచెం వేడి నూనె తగ్గిన తర్వాత వేయండి. తర్వాత నూనె ఈ తాలింపు నూనె గోరువెచ్చగా అయిన తర్వాత అప్పటికప్పుడు నూరుకున్న ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసేయండి. వేడి నూనెలో వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరు టేస్ట్ రాదు. తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేయండి. తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల కారం పొడి, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవపొడి. ఆవాలను డ్రై రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా మిక్సీ పట్టి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇవన్నీ వేసి కలిపేసేయండి. మనము ఈ పొల్లు రెడీగా పెట్టుకున్నామంటే ఏ పచ్చడైనా రెండు మూడు నిమిషాల్లో ఇలా చక్కగా ప్రిపేర్ చేయొచ్చు. చూడండి, మనం వేసిన పొళ్ళన్నీ నూనెలో కలిసేలా కలిపిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. నేను వేసిన ఉప్పు కొంచెం తక్కువగా అనిపించింది కాబట్టి మరొక టేబుల్ స్పూన్ వేశాను. టోటల్గా ఐదు టేబుల్ స్పూన్ల కారం పొడి, నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా నూనెలో పూర్తిగా అన్నీ కలిసిపోయిన తర్వాతనే మనం నూనెలో వేయించుకున్న ఉసిరికాయ ముక్కలను వేసి ఈ ఉప్పు కారం ప్రతి ముక్కకు పట్టేలా చక్కగా కలపండి. ఈ ఉసిరికాయ ముక్కలను నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు ముక్క ఉడికి మెత్తగా అవుతుంది కాబట్టి అది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వేస్తే అంత టేస్టీగా ఉండదు. ఇలా కొంచెం డీప్ ఫ్రై చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద చిక్క నిమ్మకాయ రసాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న నిమ్మకాయ పెద్ద సైజులో ఉంది కాబట్టి అరచెక్క పిండాను, కానీ పావు కిలో ఉసిరికాయలకు ఖచ్చితంగా ఒక మీడియం సైజు నిమ్మకాయ రసాన్ని అయినా వేయాలి. ఇలా నిమ్మకాయ రసం వేయడం వల్ల ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కానీ మరీ నిమ్మకాయ అంత పులుపు ఉండదు కాబట్టి ఖచ్చితంగా పావు కేజీ ఉసిరికాయ ముక్కలకు ఒక నిమ్మకాయ అయినా పిండాల్సిందే. అంతేనండి, కేవలం రెండు మూడు నిమిషాల్లోనే అప్పటికప్పుడు ఇలా ఉసిరికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని ఒక జాడీలో పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకుని తినడం మొదలు పెడితే పూర్తి అన్నాన్ని ఈ పచ్చడితోనే తింటారు. నేను చెప్పిన కొలతలు టిప్స్తో కరెక్ట్గా పచ్చడి ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు అందరూ మీకు వందకు వంద మార్కులు ఇవ్వాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.